హాయ్ అండి, welcome to Ganga Tailors and Collections. ఈరోజు వీడియో వచ్చి కట్ వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చి పేపర్ కట్ మీద కట్ చేసుకుని నెక్స్ట్ బ్లౌజ్ పైన కట్ చేద్దాం. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ వచ్చి బ్లౌజ్ యొక్క పొడవు ఎంత వచ్చిందో చూద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడికి 13 వచ్చింది. 13కి ఒక హాఫ్ ఇంచు, ఇది లైన్ బ్లౌజ్ అండి, అందుకే ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. 13కి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేద్దాం కింద. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు. పైన ఖర్చుల కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. పైన ఖర్చులకి ఒక హాఫ్ ఇంచ్. ఓకే, నెక్స్ట్ నడుం లూజ్ ఎంత వచ్చిందో చూద్దాం. ఇది ఉక్సులు పట్టి కొలవకూడదండి. ఉక్సులు పట్టి కొలవకుండా ఉక్సులు పట్టి వదిలేసి ఇలా ఫోల్డ్ చేసి చూడాలి. ఎంత వచ్చింది? 31 వచ్చింది. 31కి ఇలా 4 మడతలు వేసుకుని 31ని 4 భాగాలు చేయాలి. మనం నార్మల్ బ్లౌజ్ అయితే ఎలా కట్ చేసుకుంటున్నామో అలాగే కట్ చేయొచ్చు, నెక్ మారుతుంది అంతే. 31ని 4 భాగాలు చేస్తే 8 వచ్చింది. 8 వచ్చింది కదా, 8కి ఇక్కడ పెట్టుకుందాం. 1 ఇంచ్ యాడ్ చేసుకుందాం. నడుం దగ్గర డాట్లకి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఖర్చులకి 2 ఇంచులు. ఓకే, ఇప్పుడు ఇది ఏ సైజు? 31 సైజ్ కదా. 31 సైజ్కి నెక్ షోల్డర్ వచ్చి 5.5 పెడితే సరిపోద్ది అన్నమాట. 31 సైజ్కి నెక్ షోల్డర్ వచ్చి 5.5 పెట్టామంటే కరెక్ట్గా సరిపోద్ది. ఇక్కడ 5.5 పెట్టాను, ఇక్కడ 5.5 పెట్టుకున్నాం. చెక్ చేసుకున్నాం పెట్టుకుని ఫస్ట్ ఏంటంటే చెక్ చేద్దాం. ఓకే, ఇక్కడ 1.5 ఇంచి, 1.5 కానీ వాళ్ళు ఆర్మ్ లూజ్ సైజుని బట్టి మనం తీయాలన్నమాట. ఫస్ట్ అయితే నేను 1 ఇంచ్ తీసుకుంటాను. 1 ఇంచ్ తీసుకుని చెక్ చేసుకుందాం. చెక్ చేసుకున్న తర్వాత ఏదైనా చెక్ చేసుకోవాలో, చెక్ చేసుకోకుండా పెట్టేసుకుంటే మళ్ళీ కొలతలు తేడా వస్తే ఇబ్బంది అవుతుంది బ్లౌజు. ఓకే, నెక్స్ట్ షోల్డర్కి 3, నెక్కి 2.5 ఇచ్చేసా. ఇప్పుడు బ్లౌజ్ ఇలా ఫోల్డ్ చేసి నెక్ యొక్క వెడల్పు ఎంత ఉందో చూద్దాం. బ్యాక్ నెక్ పొడవు ఎంత ఉందో చెక్ చేద్దాం. ఓకే, పైన 2.5 ఇచ్చాం కదా, కింద 3 ఇచ్చుకుందాం. ఎందుకంటే ఇది కొంచెం బ్రాడ్ కావాలన్నారు, అందుకనే బ్రాడ్ కావాలన్న వాళ్ళకి ఇలా కొంచెం హాఫ్ ఇంచ్ పెంచుకోవచ్చు, లేదు అంటే నార్మల్గానే పైన ఎంత పెట్టామో కింద అంతా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు లైన్ వేసుకుందాం. లైన్ వేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో చూద్దాం. ఓకే, చెస్ట్ లూజ్ ఇక్కడ నుంచి అన్నా చూడొచ్చు, లేదు అంటే ఇక్కడ నుంచి అన్నా చూసుకోవచ్చు. చెస్ట్ లూజ్ ఉక్సులు పట్టి నుంచి ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ. ఓయ్ ఓయ్. ఇప్పుడు వచ్చి చెస్ట్ లూజ్ చూసుకున్నాం. చెస్ట్ లూజ్ వచ్చి ఇక్కడ ఉక్సులు పట్టి నుంచి ఇలా చూడాలి. ఎక్కువ సాగదీసేద్దు, సాగదీసేస్తే బ్లౌజ్ లూజ్ అయిపోద్ది. ఇలా ఇలా సాగదీసామంటే సరిపోద్ది. పెద్దగా ఏం సాగదీసేయకుండా ఇలా పెట్టుకుని ఇలా ఇలా చూడండి సరిపోద్ది. 830 వచ్చింది. ఇలా పెట్టేసుకుని 830 ఇక్కడ పెట్టేసుకుని 2 ఇంచులు ఖర్చులకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత లైన్స్ వేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్ కట్ చేసి ఎలాగైతే కట్ చేస్తామో అలాగే కట్ చేయాలి. నెక్ మారుతుంది అంతే. ఇప్పుడు కట్ వర్క్ డిజైన్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా డ్రా చేసి ఇది ఉందా, ఇది విక్స్ డబ్బా మూత. ఈ మూత తీసి ఇక్కడ నుంచి ఈ లైన్కి యువతల పక్కన పెట్టాలన్నమాట. 1 ఇంచ్ ఉంది కదా, మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే 1 ఇంచ్ ఇలా 1 ఇంచ్ వేసుకుని లైన్, హాఫ్ ఇంచ్, 1 ఇంచ్ కాదు సారీ, హాఫ్ ఇంచ్ ఇలా వేసుకుని ఇక్కడ ఈ లైన్ టచ్ అయ్యేటట్టు, ఈ లైన్ టచ్ అయ్యేటట్టు ఇక్కడ నుంచి ఇలా పెట్టాలి. ఓకే, ఇలా పెట్టుకుంటూ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోతే కనుక కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇస్తాను. ఇలా కట్ వర్క్ డిజైన్ ఇలా పెట్టుకుని చాలా సింపుల్ అండి. ఇలా పెట్టుకొని ఇంతే. ఇక్కడ కూడా హాఫ్ ఇంచు ఇలా లైన్ వేసుకుని దానిపైనుంచే
డ్రా చేసుకోవాలి.
ఇంతే. ఇప్పుడు కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్యాన్వాస్ పేపర్ వేసేలా ఉంటే నెక్ కట్ చేయకూడదు. నేనైతే నార్మల్గా లైనింగ్ వేసి ఉల్టా తిప్పేస్తాను అన్నమాట. అందుకే నేను క్యాన్వాస్ పేపర్ వేయట్లేదు, అందుకే నెక్ కట్ చేస్తాను. క్యాన్వాస్ పేపర్ వేసేలా ఉంటే నెక్ కట్ చేయొద్దు మీరు. ఓకే, ఇదిగో ఇలా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.